విదేశీ పర్యాటకం కంటే స్వదేశీ టూరిజానికి భారతీయులు ప్రాధాన్యత ఇవ్వాలని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు పిలుపునిచ్చారు. దేశంలో ఎన్నో చారిత్రక కట్టడాలతో పాటు అందమైన నగరాలు, పర్యాటక ప్రాంతాలు ఉన్నాయని చెప్పారు. విశాఖ ఆర్కే బీచ్లోని MGM పార్క్లో నిర్వహిస్తున్న మూడో జాతీయ లైట్ హౌస్ ఫెస్టివల్కు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రులు సర్బానంద సోనోవాల్, శంతను ఠాకూర్, సురేష్ గోపి, మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. విశాఖ పర్యాటకానికి పెట్టింది పేరన్న వెంకయ్య నగరాన్ని మరింత సుందరంగా తీర్చిదిద్దేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయని హర్షం వ్యక్తం చేశారు.
తది తత్త జన్ను తగదిగ తత్త జన్ను తాం తగదాం తగట దింగిన తది తత్త జన్ను తగదిగ తత్త జన్ను తాం తగదాం తగట దింగిన తది తత్త జన్ను తత్త జన్ను తతరి తత్త జన్ను తత్త జన్ను తది తత్త జన్ను తత్త జన్ను తత్త జన్ను తది తత్త జన్ను తాం తది తత్త జన్ను తై తది తత్త జన్ను
కదిరి నృసింహుడు
తత్ తరగడదగ జం తది తరగడదగ జం తత్.
కాలమయ కేసరములు కాలలోచనము భయలోకము.
మీ అందరికీ మనవి చేయదలుచుకుంది ఏంటంటే, యాత్రలకు పోయేవాళ్ళు ప్రపంచంలో వేరే దేశాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. భారతదేశంలోనే అద్భుతమైన యొక్క పర్యాటక నగరాలు ఉన్నాయి. We must promote in house tourism, Indian tourism. First India, tour India, then if you have time and then you have resources, you can go abroad also. ఎక్కడికో వెళ్ళి ఏదో చూడాల్సిన అవసరం లేదు. ఎవరో చెప్తున్నారు, సార్ అమెరికాకు వైట్ హౌస్ ఉందని. నేను చెప్పాను, అమెరికాకు వైట్ హౌస్ ఉంటే మనకు 200 లైట్ హౌస్లు ఉన్నాయరా బాబు, మనం గర్వపడాల్సి ఉంది అని చెప్పాను. ఇందాక చెప్తున్నారు కదా, ఆయన అమెరికా అధ్యక్షుడు ఈ మధ్య ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే తెలవడం లేదు. భారతదేశం ఇది డెడ్ ఎకానమీ అన్నాడు. But within one week the International Monetary Fund has declared the fastest growing economy in the world is India. హడావిడి చేయకుండా, హంగామా చేయకుండా, గొడవలు పెట్టుకోకుండా ప్రశాంతంగా అభివృద్ధిగా వైపు అడుగులేసేట ప్రదేశం ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి ప్రదేశం విశాఖపట్నం, ఉత్తరాంధ్ర అని చెప్పని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. విశాఖపట్నం చూస్తే ఈ నగరంతో ప్రేమలో పడిన వాడు ఎవడు ఉండడు. And the city itself, as I said, it's a dynamic city, it's happening city.